అది పంతొమ్మిది వందల ముప్పై నుంచి ప్లానింగ్ లో ఉన్న బ్రిడ్జ్. ఆ కల తొంభై ఏళ్ల తర్వాత ఇప్పుడు సాకారమైంది. కాశ్మీర్ లోయని మిగతా భారతదేశంతో చాలా క్రూషియల్ గా అనుసంధానం చేసే బ్రిడ్జ్ ఇది. దీన్ని జూన్ సిక్స్త్ న పిఎం నరేంద్ర మోదీ ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఇంతకీ ఆ బ్రిడ్జ్ ఎక్కడుంది, దాని కథా కామామిష ఏంటి, అట్లాగే దీని నిర్మాణంలో ఇన్ని సంవత్సరాలు ఎందుకు పట్టింది, ఎందుకు ఇంత అబ్స్టాకిల్స్ ఎదురైనాయి, దీనివల్ల కలగబోయే ఉపయోగాలు ఏంటి, ఈ విషయాలు తెలుసుకోబోయే ముందు ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సింధు నది వివాదం గురించి ఆపరేషన్ సింధూర్ జరిగినప్పటి నుంచి అందరం వింటూనే ఉన్నాం. ఈ సింధు నదికి ఒక ఉపనదే చీనాబ్ నది. ఇది కాశ్మీర్ ఉత్తర ప్రాంతంలో చాలా దట్టమైన అడవులు, పర్వతాల మధ్య నుంచి ప్రవహిస్తుంది. శివాలిక్, పీర్ పంజాల్ అనే రెండు ఎత్తైన పర్వతాల మధ్య చాలా అట్టడుగు నుంచి ఈ నది ప్రవహిస్తూ ఉంటుంది. దీనివల్లే ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ బ్రిడ్జ్ కట్టడానికి చాలా టెక్నికల్ ఇష్యూస్ వచ్చినాయి. కాశ్మీర్ లోయకి చేరుకోవాలంటే ఇన్ని రోజులు రోడ్డు మార్గం ఒక్కటే దిక్కు. ప్రస్తుతం ఈ బ్రిడ్జ్ కంప్లీట్ కావడం వల్ల దానికి ట్రైన్ రూట్ కూడా అరేంజ్ అయ్యింది. ఈ ట్రైన్ రూట్ తోటి కాశ్మీర్ ప్రాంతాన్ని ఇండియన్ రైల్వేస్తో పూర్తిగా కంప్లీట్గా అనుసంధానించారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసినాక కాశ్మీర్లో టూరిజంని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఇండియన్ గవర్నమెంట్ ఈ బ్రిడ్జ్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మించింది. ఆల్మోస్ట్ ఈ బ్రిడ్జ్ కోసం పద్నాలుగు వందల డెబ్బై ఆరు కోట్లని గవర్నమెంట్ అక్కడ ఖర్చు పెట్టింది. అంతేకాదు ఈ బ్రిడ్జ్కి చాలా అంటే చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీనికి ఒక్క పిల్లర్ కూడా లేదు. చీనాబ్ నదికి అటుపక్క ఇటుపక్క ఉన్న పర్వతాల మీద బేస్మెంట్ వేసి పూర్తిగా ఉక్కుతో ఒక ఆర్చ్ లాంటి నిర్మాణం చేసి ఆ నిర్మాణం మీద నుంచి బ్రిడ్జ్ కట్టేసిర్రు. ఈ మొత్తం బ్రిడ్జ్ పొడవు ఒకటి పాయింట్ త్రీ వన్ కిలోమీటర్స్, ఆ కిందున్న ఆర్చ్ వెడల్పు వచ్చేసి వన్ కిలోమీటర్. అంతేకాదు చీనాబ్ నది ఒడ్డున నిలబడి పైకి చూస్తే ఆల్మోస్ట్ మూడున్నర కిలోమీటర్ల ఎత్తులో ఈ బ్రిడ్జ్ ఉంటుంది. సో ఇంత ఎత్తులో పిల్లర్లు వేయలేకపోవడం వల్లనే ఇన్నాళ్ళు ఈ బ్రిడ్జ్ వెనకబడిపోయింది. అంతేకాదు ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన బ్రిడ్జ్. ఇంకో విషయం ఏంటంటే పర్వత ప్రాంతాల్లో పూర్తిగా ఉక్కుతో నిర్మించిన బ్రిడ్జ్ కూడా ఇదే. ఈ బ్రిడ్జ్ మీద మొట్టమొదటిగా జమ్మూలోని కట్రా నుంచి కాశ్మీర్ లోయ వరకు వందే భారత్ ఎక్స్ప్రెస్ని నడిపిర్రు. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.